వెనక్కి
మామా మామా ఏంటంటే ఇది పెట్టుకుంటా. ఇంకొక లేదు, నాకు లేదు, నాకు లేదు.
అడవగలదు అంటే కరెక్ట్గా.
ఓయ్, బూస్ట్ నాకు ఇచ్చావు కదా.
బాబా.
మొబ్బదా.
ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు.
In four hundred meters, turn left.
ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు.
Turn left.
ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు.
Continue for four kilometers.
ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు.
Take the next left, then your destination will be on the left.
అంతనింత గొల్దే తల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము.
Your destination is on the left.
అంతనింత గొల్దే తల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము.
చాలా వైడ్ స్పేస్ ఉంది. ఆహ్, చాలా విశాలంగా ఉంది. అండ్ పార్కింగ్ లోపల కూడా ఉన్నట్టుగా అనిపించింది. బసెస్ అండ్ ఏవో ట్రక్స్ కూడా లోపల ఉన్నాయి. అదే లోపల పెట్టుకోవచ్చు అనుకుంటా పార్కింగ్.
అనంత కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస.
ఇక్కడ ఫుడ్ అంతా కూడా ఏదో రెడీ చేస్తున్నారు.
కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస చంతల మాలోనున్న చిన్న కృష్ణుడు.
కదంబ వృక్షం, అలాగే ఇక్కడ సపోటా చెట్టు కూడా ఉంది. చాలా సపోటా పళ్ళు కనిపిస్తున్నాయి.
ఇది యాక్చువల్గా స్వయంభూగా ఉన్నది, ఈ బ్యాక్ సైడ్ ఉంది. ఏదో కోర్టు కేసు వల్ల ఇది స్వయంభూ అక్కడనను లోపల స్థాపితంది ఉంది.
మాలోనున్న చిన్ని
మంచి లాన్ లాగా ఇలా డిజైన్ చేశారు. అండ్ షెల్టర్ కూడా మంచిగా పెట్టారు.
మాలోనున్న
సిట్ అవుట్స్ అండ్ రాక్స్ ఇట్లా నిలబెట్టారు అన్ని చోట్ల. పాత్వే కానీ కుటీరం అంతా చాలా బాగుంది. అక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ కూడా ఉంది.
రతి కేళి రుక్మిణికి రంగు మోవి పగడము ఇతి గోవర్ధనపు గోమేధికము. రతి కేళి రుక్మిణికి రంగు మోవి పగడము ఇతి గోవర్ధనపు గోమేధికము. సతమై శంఖ చక్రాల సంధుల వైఢూర్యము సతమై శంఖ చక్రాల సంధుల వైఢూర్యము గతియై మమ్ముగాచే కమలాక్షుడు
గ్రీనరీ గ్రీనరీ ఉంది ఎటువైపు చూసినా. ఇక్కడేమో నాగదేవతకి కూడా పూజ చేశారు.
ఇక్కడే ముడుపు కడితే ఏదైనా.
ముడుపులు కడితే ఇక్కడ ఏదైనా జరుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం.
గతియై మమ్ముగాచే కమలాక్షుడు ఓ గతియై మమ్ముగాచే కమలాక్షుడు
ఇక్కడ పూజ అర్చనల వివరాలు ఇచ్చారు బోర్డు పైన.
ముద్దుగావే యశోద ముంగిటి ముత్యము వీడు.
సో ఇది స్వయంభూ దేవస్థానం అండ్ ధ్వజస్తంభం, స్వయంభూ శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం.
కాళింగుని తలల పైన గప్పిన పుష్యరాగము లేటి శ్రీ వెంకటాద్రి చిత్రనీలము.
వ్రతం చేసుకుంటున్నారు ఇక్కడ కొంతమంది.
కాళింగుని తలల పైన గప్పిన పుష్యరాగము.
పర్సన్ ఏమైందంటే ఈ దేవుడు బాలులాగా ఉండేవాడు. ఒక గొల్లవాడు వచ్చేవాడు. గొల్లవాడు వచ్చి ఈ బాలునికి ఏం చేసేవాడు అంటే పాలు పోసాడు. నాయన పాలు ఉన్నాయా అని అడిగిండంట గొల్లవాడిని అడిగిండంట. ఈ బాబు అడిగిండంట. బాబు అనంత పద్మనాభ స్వామి అని తెలియదు అప్పుడు, బాలుడు అని తెలుసు. పాలు పోసిండంట. మళ్ళీ సాయంత్రం లేపు వెళ్ళేటప్పుడు నువ్వు వెళ్ళేటప్పుడు ఇద్దరు కలిసి వెళ్దామన్నారంట. ఈయన గొల్ల పిల్లవాడిని లేచిండంట. లేచి బయలు కొంచెం బయలుదేరిండంట ఈయన లేపి, ఈయన లేవలేడంట. మళ్ళీ ఆయన వెనకాల మళ్ళీ చూస్తే బాబు అనంత పద్మనాభ స్వామి ఆయన ఐదు పడగలు ఎత్తి ఆయన మీన్కి చూసిండంట. అప్పుడు ఆయన షాక్ అయిందంట అప్పుడే. ఇప్పుడు మళ్ళీ ఏమైందంటే ఇది ఇది న్యాచురల్, ఇది స్వయం, ఇది అక్కడనేమో ప్రతిష్ఠించారు, అక్కడ చెక్కించారు.
సేమ్.
ఇది ఈయన పాదం ఎక్కడ ఉందంటే అక్కడ ఊర్లో ఒక పాదం ఉంది, మళ్ళీ ఇక్కడ వెళ్ళేటప్పుడు రోడ్డు మీద ఒక పాదం ఉంది, గుండ్రం అంతే. ఐదు సంవత్సరాల కింద అది. తీసేటప్పుడు అక్కడ పెడదాం అనుకున్నారు ఆ గుడిలో, మీరు వెళ్ళారు కదా పెద్ద గుడి, అది తీద్దామంటే ఐదు పడగల పాము వచ్చింది. ఐదు పడగల పాము వచ్చి ఆపింది. మళ్ళీ రెండోసారి మొన్న కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మళ్ళీ తీద్దాం అనుకున్నారు. మళ్ళీ అప్పుడు ఏమైందంటే ఐదు పడగల పాములు ఏవేవో పాములు ఉరికొచ్చినాయి ఇక్కడ. ఇక్కడ ఇక ప్రజలందరూ ఇక్కడ తీసే వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మళ్ళీ తెల్లారి వచ్చి చూసాగానే అన్ని ఇట్లనే ఉన్నాయి. మళ్ళీ మొత్తం మంచిగా కట్టి ఇట్లా చేసేసి ఇది గుండ్రం అదే
ఇంకా తీయలేదు.
తీయలే, ఇదైతే జరపలే, అదైతే అక్కడనే చెక్కించారు.
కళింగుని తలల పైన దప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము పాలజల నిధిలోన పారనీరత్నము పాలజల నిధిలోన
ప్రతిష్ఠించబడిన పద్మనాభస్వామి గుడి ఇది. పూలు చెట్ల వల్ల మంచి ఫ్రాగ్రెన్స్ ఉంది. Very sweet smelling garden.
పద్మనాభుడు ఓ బాలుని వలె తిరిగే పద్మనాభుడు ఓ బాలుని వలె తిరిగే పద్మనాభుడు
భోగీంద్రశాయినం పురుకుశలదాయినం భోగీంద్రశాయినం పురుకుశలదాయినం పురుషం శాశ్వతం కలయే భోగీంద్రశాయినం పురుకుశలదాయినం పురుషం శాశ్వతం కలయే భోగీంద్ర శాయినం.
ఇంకో రౌండ్ వేస్తావా?
వాగీశ గౌరీశ వాగీశ గౌరీశ వాసవాద్యమర పరి వాగీశ గౌరీశ వాసవాద్యమర పరివారాది వందిత పదం పద్మనాభం వాగీశ గౌరీశ వాసవాద్యమర పరివారాదివందితపదం పద్మనాభం భోగీంద్ర శాయినం పురుకుశలదాయినం పురుషం శాశ్వతం కలయే భోగీంద్ర శాయినం. కలితనుత సన్యాసి భజనానుగుణ విహిత సులలితాకారమహితం కలితనుత సన్యాసి భజనానుగుణ విహిత సులలిత కారవిహితం కలుషహర పరిసరోజ్వల పద్మతీధాది ఖండిత శేషముదితం కలుషహర పరిసరోజ్వల పద్మతీధాది ఖండిత శేషదురితం కలశోద్భవాన్విత మహేంద్ర త్రికూటవరమలయ చలేంద్ర ముదితం కలశోద్భవాన్విత మహేంద్ర త్రికూటవరమలయ చలేంద్ర వినుతం కలదమన వంచి మార్తాండవర్మా కలిత కాంచన విమానలసితం పద్మనాభం భోగీంద్ర శాయినం కలశోద్భవాన్విత మహేంద్ర త్రికూటవరమలయ చలేంద్ర వినుతం కలదమన వంచి మార్తాండవర్మా కలిత కాంచన విమాన లసితం పద్మనాభం భోగీంద్ర శాయినం కురుకుశలదాయినం పురుషం శాశ్వతం కలయే భోగీంద్ర శాయినం పురుకుశలదాయినం పురుషం శాశ్వతం కలయే భోగీంద్ర శాయినం. మహిమల దేవకీ సుతుడు ముద్దుగారే యశోద. ఆ.